అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చిన. మా పిన్ని వాళ్ళ గౌరీని చూపిస్తా. గౌరీ అంటే ఏముంటుందో అనుకునేరు మీరు. ఆవు, మా పిన్ని వాళ్ళ ఆవు పేరు గౌరీ.
తీసుకురా.
ఇటమ్మని చెప్పు. గౌరీ,
దా దా తీసుకొస్తాను. అరే
గౌరీ, ఇది బుడ్డ గౌరీ. ఇదంతా పిన్ని వాళ్ళ ప్లేసు. ఇక్కడ ఒక పామాయిల్ తోట ఉంది, మీకు చూపిస్తే చాలా బాగుంది తోటల. ఈ తోట ఇక్కడ పెద్ద బావి కూడా ఉంది. గౌరీ వచ్చేసాయి, గౌరీ దా. గౌరీ దీని పేరు. అమ్మ ఏమన్నా అంటుందా? గౌరీని ముట్టుకుంటున్నా చూడండి నేను, నాకు భయం అవుతుంది. అమ్మో ఏమనదా? గౌరీ, హాయ్ గౌరీ, ఏం చేస్తున్నావు? దీనికి బేబీ ఉన్నది కదా, నీ బేబీ ఎటుపోయింది? నీ బేబీ గౌరీ
కొట్టగా పిల్ల.
ఇగో ఇగో
చూసారా గౌరీని ఎంత బాగుందో? నాకు భయం అండి బాబు, నేను ముట్టుకోవడం చూసిన భయం అవుతుంది. ఒక చిన్నప్పుడు ఎక్స్పీరియన్స్, ఒకసారి ఆవు దగ్గరికి ఆవు దగ్గరికి వెళ్ళి పెండ కోసం అని వెళ్తే కాలుతో దాన్ని నేను నన్ను, అందుకోసం అప్పటి నుంచి భయం అవుతుంది నాకు ముట్టుకోవాలంటే.
ఇగో నా కాలు మీద ఇగో.
పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చిన కదా, చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. ఎందుకు హ్యాపీ అంటే చాలా రోజులు అవుతుంది రాక, అంటే చాలా అంటే వన్ మంత్ అవుతుంది. నాకు చాలా ఇష్టం పిన్ని బాబాయ్ అంటే, మమ్మీ డాడీ తర్వాత నాకు వీళ్ళే ఎక్కువ ఇష్టం. తోటకి వెళ్తున్నాం, పైన వర్షం వచ్చేటట్టుంది, బాగా చీకటి చీకటి అనిపిస్తుంది. చూసిన గౌరీ పిలుస్తుంది మళ్ళీ రమ్మని.
దా చూపిస్తా ఇక్కడ నుంచి చూపిద్దాం. పాములు ఉంటాయి పిల్ల అన్నకెళ్ళి. ఇగో అక్కడ ఇట్లా ఇట్లా అగో చిన్నది.
పాములు ఉంటాయి అంత జాగ్రత్తగా. ఇది పామాయిల్ తోట అంట, నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నా నేను. ఫస్ట్ టైం చూస్తున్నా కన్నా నేను, సీరియస్లీ.
కలుపుతా. చెప్పు.
చూద్దాం. ఇక్కడ పెద్ద బావి ఉంటుంది. అమ్మో నాకు దాని దగ్గరికి వెళ్ళాలంటే చాలా భయం వేసేది. అంటే ఇక్కడ కాదు, దీని తర్వాత బావి ఉంటుంది పెద్దది. మీకు పామాయిల్ గింజలు చూపిస్తా.
ఏ ఆగు.
ఫస్ట్ టైం చూస్తున్నా నేను పామాయిల్ అంటే, ఎప్పుడు చూడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైము. చాలా బాగుంది కదా. దీన్ని చూస్తే నాకు నేరేడు పళ్ళు గుర్తుకొస్తున్నాయి, సేమ్ అట్లనే ఉంది నేరేడు పళ్ళలాగా. దీని కాయలు ఉన్నాయి చూడండి ఎట్లున్నాయో. ఇది ఎట్లా అంటే కొబ్బరి చెట్ల లాగా అనిపిస్తుంది నాకు.
అవునా?
కొబ్బరి ఓవర్ యాక్షన్ చేయకరా నువ్వు గాడిదా. బాగుంది కదా.
అవునా? మస్తు అనిపిస్తాయి ఆ చెట్లు తెలుసా?
వీడు మా బామ్మర్ది నన్ను కామెంట్ చేసేట్లా ఫస్ట్
ఆ అవును. ఆ.
కామెంట్ చేయట్లా ఫస్ట్ వాడు నన్ను ఎక్కిరిస్తూనే ఉంటాడు ఎప్పటికీ. షాప్ చేయనా ఎంత పెద్ద తోటో చూడండి. కొత్త హౌస్ కట్టుకుంటున్నారు మా చిన్న పిన్ని వాళ్ళు. అదే మీకు సిరిపిన్ని తెలుసు కదా, ఆ సిరిపిన్ని వాళ్ళ తోటి కోడలు వాళ్ళు ఈ హౌస్ కట్టుకుంటున్నారు. చాలా బాగుంది. అవునండి, మీకు ఒక విషయం చెప్పనా, మామిడికాయలు ఇప్పుడు కాయవు కదా, అంటే ఎండాకాలం వచ్చే ముందు కాస్తాయి కదా, కానీ ఇప్పుడు ఇక్కడ కాస్తున్నాయి. నేను చూపిస్తా వీటిని. యాషింగ్ మామిడికాయలు అని అంటారంట. చూడండి మామిడికాయ పిందెలు వేసినాయి మంచిగా. దీన్ని కాసినప్పుడు కూడా ఎండాకాలం కూడా చాలా కాయలు వస్తాయి, మంచి టేస్ట్ ఉంటాయి. నేను చాలాసార్లు తిన్నా. ఇంత చిన్న చెట్టే కానీ చాలా ఫ్రూట్స్ వస్తాయి దీనికి. జామ చెట్టు కూడా ఉంది, చూపిస్తా. ఇదిగోండి జామకాయలు కూడా చాలా ఉన్నాయి, పైన కూడా చాలా ఉన్నాయి, కానీ ఇంకా నాకు అందట్లేదు తెంపుదామంటే. దీపావళికి దీపాలు పెట్టడానికి ఆ తమలపాకులు తెంపుతున్నాం. చెట్టు ఇక్కడే ఉంది, తమలపాకు చెట్టు పెద్దది.
నాలుగా ఇంకా చాలు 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 చాలు.
ఎయిట్.
ఇంకా
చూడండి మా పిన్ని ఎంత చక్కగా తులసి కోటను ఎంత మంచిగా అలంకరిస్తుంది, చాలా బాగుంటుంది.
ఇంకా ఇంకా
వీళ్ళ ఇంటికి వస్తే మంచిగా అనిపిస్తుంది నాకు. తమలపాకు కింద పెట్టేసి దీపాలు పెట్టాలంట.
అటే ఉన్నది, ఇటు ఉన్నది, అటు ఉన్నది. ఆహా, ఇటే ఉన్నది. ఇగో
అమ్మమ్మ చేస్తుంది కదా కౌశి, నువ్వు ఎందుకు పెట్టాలి చెప్పు.
అంటే వేరే వేరే.
ఏ ఆటోమేటిక్గా అవే పెరుగుతా, అవే వస్తాయి అటు ఇటు.
అదే మరి మర్చిపోవచ్చు మనం కలర్.
అయిపోయింది.
అవే చేంజ్ అవుతున్నాయి. చూడు, ఏ వీడియో వస్తుందో చూడు.
తీస్తలేండి వీడియో, అందుకే.
మంగళవారం ఇప్పుడే అమ్మ కొద్దిగా అయితే సిరిచన్న అన్నాను కొద్దిగా.
ఏం
<laughs>